హలో, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రంలో అందుతున్న చేయూత పెన్షన్ల గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా ఈ పథకం పాత పేరు ఆసరా, కానీ ప్రస్తుతం ప్రభుత్వం ఇది చేయూతగా అని మార్చిన విషయం మనకు తెలిసిందే. కాకపోతే ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు, బీడీ కార్మికులకు, అలాగే చేనేత కార్మికులకు, ఇలాంటి ఆర్థికంగా బలహీనమైన వారికి కేటాయించబడే పెన్షన్నే ఈ చేయూత పెన్షన్ అంటారు. ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదు నాటికి ఈ పెన్షన్లు ఎలా విడుదలయ్యాయి, ఎవరెవరికి లభిస్తుంది, మొత్తాలు ఎంత, ఎలాంటి సమస్యలు ఉండబోతున్నాయి అని మనం స్టెప్ బై స్టెప్గా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాత పేరు ఆసరా పథకం, ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం దాన్ని చేయూతగా అని మార్చింది. ఈ పెన్షన్లు ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ కార్మికులు వంటి సమాజంలో ఆర్థికంగా బలహీనులైన వారికి కేటాయించబడుతున్నాయి. ఇటీవల విడుదలైన పింఛన్లు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదవ నాటికి జనవరి రెండు వేల ఇరవై ఆరు పెన్షన్ ఇప్పటికే విడుదలయ్యింది. ముఖ్యమైన విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై మూడు జూలై నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చే అరియర్స్ని, అంటే వెనుకబడిన పెన్షన్లు, జనవరి రెండు వేల ఇరవై ఆరు పెన్షన్తో కలిపి అందుతున్నారు. ఈ మొత్తం ముప్పై నెలల పాటు పొడవు వరకు వెనుకబడిన మొత్తాలు. పెన్షన్ మొత్తం మరియు దాని అర్హత. ప్రస్తుత పెన్షన్ మొత్తం ఇలా ఉంది. సాధారణ లబ్ధిదారులు నాలుగు వేల రూపాయలకి నెలకి, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే తెల్ల రేషన్ కార్డు ఉండేవారు, దారిద్ర రేఖ కింద ఉన్న వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, అలాగే దివ్యాంగులు. అందరికీ ప్రతి నెల ఈ పెన్షన్ జమ అవుతుంది. నిధులు విడుదల అలాగే వారి యొక్క సమస్య. అయితే నిధులు విడుదల అయినప్పటికీ కొన్ని జిల్లాలలో నగదు కొరత, అంటే లిక్విడ్ క్యాష్ షార్టేజ్ అనేది ఉంది. ఈ పింఛన్లు వెంటనే అందుకోకపోవడం జరుగుతుంది. వెరిఫికేషన్ మరియు కొత్త చేరికలు. ప్రతి సంవత్సరం ప్రభుత్వం అర్హత లేని వ్యక్తులను తొలగించడం మరియు కొత్త లబ్ధిదారులను చేర్చడం కోసం వెరిఫికేషన్ చేస్తుంది. అందుకే కొత్తగా చేరిన వారికి కూడా సరైన సమాచారం కలిగి ఉండటం అవసరం. పెన్షన్ స్థితి మరియు లబ్ధిదారుల జాబితాను అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. రాబోయే మార్పులు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని పెంచడం మరియు మరింత సమర్థవంతంగా అమలు చేయడం కోసం ప్రణాళికలు రూపొందిస్తుంది. దీనివల్ల దారిద్ర్య రేఖలో ఉన్నవారికి ఎక్కువ మద్దతులు అందుతున్నాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు.
జూలై నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు వెనుకబడిన అరియర్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి పెన్షన్ చేర్చబడతాయి. సాధారణ వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, బీడీ, చేనేత కార్మికులు లబ్ధిదారులు. పెన్షన్ మొత్తం నాలుగు వేల నుండి ఆరు వేల రూపాయలకు నెలకు ప్రభుత్వం అందించబోతుంది. నగదు కొరత కారణంగా కొన్ని ప్రాంతాల్లో జమ ఆలస్యమవుతుంది. వెరిఫికేషన్ కారణంగా కొత్త చేరికలు మరియు తొలగింపులు జరుగుతున్నాయి. ఇప్పుడు అందరికీ ఈ చేయూత అంటే ఆసరా పెన్షన్ల వివరాలు తెలుసుకోవడం ద్వారా మీరు ఏ వర్గానికి పథకం వర్తిస్తుంది, ఎంత మొత్తం అందుతుంది మరియు ఎలాంటి సమస్యలు రావచ్చు స్పష్టంగా అర్థమైంది. ఇది ముఖ్యంగా ఆర్థికంగా బలహీనులైన మన సహోదరుల కోసం ప్రభుత్వం చేపట్టిన గొప్ప మద్దతు. ఇలా చూస్తే తెలంగాణ రాష్ట్రంలో చేయూత పెన్షన్లు వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, ఇతర బలహీనల వర్గాలకు ప్రతి నెల ఆర్థిక మద్దతు అందిస్తున్న గొప్ప పథకం. ఈ పథకం ద్వారా లబ్ధిదారులు వారి కుటుంబ అవసరాలను సులభంగా తీరుస్తూ నిత్యావసర జీవితానికి కొంత సౌలభ్యం పొందుతున్నారు. మీకోసం ఈ పథకం ద్వారా తాజా అప్డేట్స్, అలాగే అర్హత మొత్తాలను, సమస్యలను అన్ని వివరంగా చెప్తాము. ఈ చేయూత పెన్షన్ల గురించి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.